Hello guys, welcome to my channel, Mana Andhrawala channel. ఇప్పుడే నిద్ర లేచాను. ఒక విషయం అయితే గుర్తొచ్చింది నాకు. నిద్ర అయితే సరిగ్గా రాలేదు, కానీ ఒక విషయం ఏంటంటే, job చేయడం మంచిదా, business చేయడం మంచిదా, ఈ రెండిట్లో ఏది బెటరు అనేది చిన్న టాపిక్ అయితే గుర్తొచ్చింది. అదే ఆలోచిస్తూ నిద్రపోయాను, కానీ నిద్ర అయితే రాలేదు. సో నేనేమనుకుంటానంటే, job చేసినోడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు శాలరీ వచ్చిన శాలరీని ఖర్చు పెడుతూ మళ్ళీ నెలంతా పనిచేసింది దేనికంటే ఆ శాలరీ కోసమే పని చేయాలి. అది job growth, అంటే ఆ జాబు చేసే పని. business అంటే ఏంటంటే సంపాదించడం. అంటే మనము ఎంతవరకు మనం పెట్టుబడి పెట్టాము, దానికి వచ్చిన లాభం ఏంటి, మళ్ళీ ఇంకెంత పెట్టుబడి పెడితే మనము ఇంకా లాభం రావడానికి మనకి అధికారం అంటే దాన్ని ఏమంటారో అర్థం కాలేదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే బిజినెసే బెటర్ అని నాకు ఒకటి అనిపిస్తుంది. బట్ business పెట్టాలంటే ప్లేస్ కావాలి, ప్లేస్ నుంచి ఏం పెడుతున్నాం అని ప్లానింగ్ కావాలి, అలానే చూసుకుంటే కొన్ని పెట్టుబడికి డబ్బులు కావాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డబ్బులు కావాలంటే ఏం చేయాలి? ఈ job అనేది మినిమము ఎవడైనా రూపాయి లేని వాడు ఏం చేయాలంటే ఒక మినిమం ఆరు నెలలే కష్టపడాలి జాబులు అయితే. ఆ job ఎలా పది అయినా పదిహేను అయినా ఇరవై, ఆరు నెలలకి ఎంత, ఒక ఐదు వేలు ఖర్చు చేసిన ఐదు వేలు, ఐదు ఇంటూ ఆరు నెలలు ముప్పై వేలు. ఈ ముప్పై వేలతో అందులో పదివేలు తీసి ఇరవై వేలతో పెట్టుబడి పెట్టి business అయితే స్టార్ట్ చేయొచ్చండి. ఏదైనా అవనే, టీ షాప్ పదివేలు స్టార్ట్ అవుతుంది, టిఫిన్ షాప్ ఇరవై వేలతో పక్కా అవుతుంది. చెయ్యండి. ఈ ఇరవై వేలే నలభై వేలు అవుతాయి, నలభై వేలే అరవై వేలు, అరవై వేల నుంచి ఎనభై, ఎనభై నుంచి లక్ష, నెలకు లక్ష రూపాయల ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో బట్ ఏంటంటే పని పెరిగే కొద్దీ మ్యాన్ పవర్ పెంచుకోవాలి, అంటే వర్కర్స్ని కానీ లేబర్ కానీ పెట్టుకోవాలి. మనం ఇరవై వేలు పెట్టినప్పుడు నువ్వు ఒక్కడు చాలు, కొంత ఒక నెల కష్టపడి, రెండో నెలకు వచ్చేసరికి ఒక ఇద్దరు పెట్టాలి, మూడో నెలకు వచ్చేసరికి ఇంకొక ఇద్దరు, అలా నీ business growth అవుతుంటుంది. business నీ సంపాదించడం అనేది నీకు ఆలోచన అయితే వచ్చేస్తుంది. job అనుకో కష్టపడాలి. ఒకటండి, నిత్య అవసరాలు తీర్చేదే జాబు, సంపాదించుకునే జీవితాన్ని తృప్తి పడేది business. ఇదైతే నేను చెప్పగలను. మీకైతే అర్థమయ్యేట లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay friends, good luck.